Hi viewers, welcome to Oneindia Telugu. Secunderabad railway station పరిధిలో దారుణం అయితే చోటు చేసుకుంది. సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వెళ్తున్న MMTS రైల్లో ఒక యువతిపై ఇరవై రెండు సంవత్సరాల యువకుడు అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. అయితే ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్లోని ఒక ప్రైవేట్ హాస్టల్లో ఉంటూ ప్రైవేట్ జాబ్ చేస్తున్న ఇరవై మూడు సంవత్సరాల యువతిపై ఒక యువకుడు అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. అయితే ఈ యువతి మేడ్చల్లో ఉంటూ తన సెల్ ఫోన్ రిపేర్ చేయించుకునేందుకు సికింద్రాబాద్ అయితే వచ్చింది. సెల్ ఫోన్ రిపేర్ చేయించుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణంలో MMTS రైల్లో సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వరకు అయితే జర్నీ చేస్తూ ఉంది. అయితే ఈ క్రమంలోనే అల్వాల్ వద్దకు రాగానే మహిళా కోచ్లో ఉన్న తను తనతో పాటు ట్రావెల్ చేస్తున్న వారు అల్వాల్ వద్ద దిగిపోయారు. సో తిను ఒక్కతి మాత్రమే మేడ్చల్ వరకు ట్రావెల్ చేస్తుంది. దీన్ని గమనించిన ఒక వ్యక్తి ఆమె దగ్గరికి వెళ్ళి అత్యాచార యత్నానికి అయితే పాల్పడ్డాడు. దాన్ని గమనించి డిఫెన్స్ చేసుకునే క్రమంలో ఆమె అతనితో చాలాసేపే ఫైట్ చేసింది. తర్వాత చేసేది లేక గత్యంతరం లేక MMTS రైల్లో ప్రయాణిస్తూ ఉండగానే ఒక్కసారిగా రైల్లో నుంచి బయటికి దూకింది. ఈ క్రమంలోనే ఆమెకి తీవ్ర గాయాలైతే అయ్యాయి. అక్కడున్న స్థానికులు గమనించి వెంటనే వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా సమాచారం అందుకొని హాస్పిటల్కి వెళ్ళారు. గాంధీ హాస్పిటల్లో ప్రస్తుతం ఆవిడ ట్రీట్మెంట్ పొందుతూ ఉంది. అయితే అసలు ఎలా జరిగింది ఏంటి అనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దీనిపై కేసు అయితే నమోదు చేశారు. అయితే మహిళా కోచ్లోకి తను ఎలా ఎక్కాడు, ఎక్కిన తర్వాత తన దృష్టి మొత్తాన్ని ఆవిడపైకి ఎలా మరలించాడు, ఒక్కటే మహిళా కోచ్లో ప్రయాణిస్తున్న సందర్భంలో మహిళా కోచ్లో సీసీ కెమెరాలు లేకపోవడం పట్ల ఇప్పుడు పూర్తిగా విమర్శలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. లేట్ నైట్ కావడం, దాంతోపాటు ఒక్కతే ప్రయాణిస్తున్న గమనించి అతనైతే అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. ఈ ఘటన చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఈ ఘటన జరిగితే ప్రస్తుతం ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఇది పెద్ద బ్రేకింగ్ న్యూస్గా అయితే మారింది. అసలు MMTS రైల్లో మహిళల భద్రత గురించి, దాంతోపాటు Hyderabad లో మహిళల భద్రత గురించి మరోసారి ప్రశ్నలు అయితే ఉత్పన్నం అవుతా ఉన్నాయి. సో ప్రస్తుతం ఆవిడ ఆరోగ్యం నిలకడగానే ఉందని, అయితే ఆమె ఒంటిపైన తీవ్రంగా కింద పడ్డంతో గాయాలు ఎక్కువగా అయ్యాయని, అతని వల్ల జరిగిన గాయాల కంటే MMTS నుంచి దూకినప్పుడు జరిగిన గాయాలు ఎక్కువగా ఉన్నాయని డాక్టర్లు అయితే నిర్ధారించడం అయితే జరిగింది. Thank you for watching.